న్యాయ విద్యను అభ్యసించాలి అనుకునే వారికి శుభవార్త. ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్లి లా చేయాలనుకునే వారు ఇప్పుడు మన దర్శిలోనే ప్రొఫెషనల్ లా చదువుకునే అవకాశం కలదు. Best choice for law studies Shaida Moula Law College, approved by Bar Council of India, affiliated to Andhra Kesari University, Kurichedu Road, Darsi. Criminal law, corporate law, company law, legal manager, political law, cyber law ఇలా వివిధ రంగాల్లో ఉపాధి అవకాశాలు పొందాలనుకుంటే సంప్రదించండి. L L B three years any degree, B B A L L B five years any inter. మా ప్రత్యేకతలు మూడు వేలకు పైగా పుస్తకాలతో లైబ్రరీ మరియు డిజిటల్ లైబ్రరీ, మోడల్ కోర్టు సదుపాయం, స్కాలర్షిప్ సదుపాయం, హైలీ ఎక్స్పీరియన్స్ టీచింగ్ ఫ్యాకల్టీ. అడ్మిషన్లు జరుగుచున్నవి.
దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలోనూ అధ్యక్షతన ఈ రోజు శుక్రవారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అను ప్రభుత్వాన్ని విమర్శించే కార్యక్రమం దర్శిలోని పొదిలి రోడ్డు వైపు గల బీవీఎస్ఆర్ నిలయం ప్రాంగణం వద్ద జరిగింది. ఈ కార్యక్రమంకు అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు హాజరయ్యారు. ఈ సమావేశంకు వైసీపీ ప్రముఖ నాయకులు కారుమూరి నాగేశ్వరరావు, శ్యామల, బొత్తుల బ్రహ్మానందరెడ్డి, బూచేపల్లి వెంకాయమ్మ అలాగే మరెందరో ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారం సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చలేదంటూ వైసీపీ నాయకులు విమర్శిస్తూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అను అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమం సందర్భంగా అధిక సంఖ్యలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేయటం, అలాగే అందరికీ చికెన్ పలావ్ భోజనాలు ఏర్పాటు చేయటం కూడా జరిగింది. దర్శిలో వైసీపీ సమావేశానికి పీటీఎస్ కళ్యాణ మండపం ఇవ్వకుండా అడ్డుకున్న విషయం గురించి, అలాగే ఫ్లెక్సీల ఏర్పాటు జరగనివ్వని విషయాన్ని గురించి కూడా ప్రస్తావించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఖాయం అంటూ మాట్లాడారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు పేపర్లో చూసాం, యాభై ఎనిమిది మంది రైతులు చనిపోవడం జరిగింది ఈ సంవత్సరంలో. అది మొన్న మనకి పొదిల్లో రైతులకి, పొగాకు రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని చెప్పి ఒక ప్రేమతోటి మహిళలు ఎంతో మంది వచ్చారు. ఒక మహిళలే కాదు, అందరూ దాదాపు అరవై వేలు డెబ్బై వేల మంది ఆ రోజు వచ్చారు. ఈ జనాన్ని చూసి ఓర్చుకోలేక కళ్ళు మంటలు పోతా టీడీపీ వాళ్ళ ఇంట్లో నుంచి చెప్పులు వేయటం, రాళ్ళు వేయటం, ఇంత దుర్మార్గమైన ఆలోచన చేశారు. ఎన్ని ఆలోచనలు చేసినా మా నాయకులు కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు భయపడే వాళ్ళు కాదు. అదేవిధంగా మీరు చెప్పులు రాళ్ళు వేశారు, మీరు ఎంతమందిని జైలు వేస్తారు? మరి అరవై మందిని జైలు వేస్తారు సరిపోయేది. అరవై వేల మందిని కూడా నలభై నలభై మందిని ముప్పై మందిని జైల్లో వేశారు. దేనికి వేశారు? వాళ్ళని ఏం తప్పు చేశారని వాళ్ళని జైల్లో వేశారు? ఆ తప్పు చేసిన వాళ్ళని ఏమో దాచిపెట్టుకుంటారు, వీళ్ళు తప్పు చేయని వాళ్ళు మటుకు ఏరుకొని ఏరుకొని తీసుకుపోయి జైల్లో వేస్తారు. అది ఏ విధంగా వేస్తారు? ఒక ఓటు వేయకపోతే వాళ్ళని జైల్లో వేస్తారు, ఒక రిగ్గింగ్ చేసుకొని ఇవ్వకపోతే వాళ్ళని జైల్లో వేస్తారు. ఇటువంటి వాళ్ళనే జైల్లో వేశారు కానీ తప్ప వాళ్ళు ఏమీ తప్పు చేయలేదు. వాళ్ళు అదే అంటున్నారు జైల్లో ఉన్న వాళ్ళు కూడా, మేమేం తప్పు చేయలేదు, మేము జైల్లో ఉన్నాం, మీరేం బాధపడొద్దు, మేము బయటకు వచ్చిన తర్వాత మేము మాత్రం తప్పనిసరిగా వాళ్ళు ఎన్ని ఇబ్బంది పెట్టినా ఎన్ని చేసినా కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంపార్టెంట్, మాకు వైఎస్ఆర్ పార్టీ ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా ఈ రోజు కళ్యాణ మండపం ఇయ్యలేదు, ఇయ్యకపోయినంత మాత్రాన మేమేమైనా మీటింగ్ పెట్టుకోకుండా ఉంటున్నామా? పెట్టుకోవాలి, పెట్టుకున్నాం కదా. అన్నీ మన మంచి కోసమే. ఎన్ని వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని చేసినా కూడా బ్యానర్లు మాయి ఉన్నా లేకపోయినా మీ అందరి గుండెల్లో ఉన్నారని సభాముగా జగన్మోహన్ రెడ్డి గారు బూచేపల్లి కుటుంబం మీ గుండెల్లోనే ఉంటుందని మీ అందరికీ సభాముగా తెలియజేసుకుంటున్నాను.
శివప్రసాద్ రెడ్డి అని అంటే ఒక దర్శి వరకే కాదు, మొత్తం ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి గడపలోనూ పెద్ద బిడ్డగా ఉండి ప్రతి ఇంటి బాధ్యతను భుజాన వేసుకుని ఈ ప్రకాశం జిల్లాని ముందుకు నడిపిస్తున్నారు శివప్రసాద్ రెడ్డి అన్న. నేను నా చెవితో విన్న మాటలు, శివప్రసాద్ రెడ్డి అన్న అధ్యక్షులుగా వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా ఊపిరి పీల్చుకుంటోంది అన్న మాటలు నేను స్వయంగా విన్నాను. ఇలాగే అన్న అధ్యక్షతన ప్రకాశం జిల్లా ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడున్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ మన కారుమూరి నాగేశ్వరరావు అన్న కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన పార్లమెంట్ పరిశీలకులు బద్దుల బ్రహ్మారెడ్డి గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులకి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు. అలాగే మన కార్యకర్త కుటుంబానికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని జగనన్న పిలుపు మేరకు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, తర్వాత మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో చేసుకుంటూ ఉన్నాము. కానీ ఈ మాట నిజంగా వేదికలెక్కి చెప్పాలా మనం? అందరికీ తెలిసిందే కదా.
కోసం పోరాటం కోసం అసెంబ్లీతో పాటు ప్రజాక్షేత్రంలో ప్రజల దగ్గర ఉండి రైతుల కోసం పోరాడి పొగాకు రైతుల కోసం కానీ, వరి రైతుల కోసం కానీ, మిర్చి రైతుల కోసం కానీ, మొన్న దర్శిలో కూడా ప్రకా మన పొదిల్లో కూడా రైతుల కోసం రైతుల కోసం అండగా ఉండటం కోసం ప్రతిపక్షంలో ఉండి ప్రజల వాణిని తెలిపి తెలుపుకోవడం కోసం జగన్మోహన్ గారిని తీసుకొచ్చి హఠాహుటిగా సెంట్రల్ మినిస్టర్ కూడా దిగి వచ్చి ఈ రైతులు కష్టాలు పడుతున్నారని చెప్పి సెంట్రల్ మినిస్టర్ కూడా జగన్మోహన్ గారు మేమందరం పోరాటం చేస్తేనే వచ్చి రైతులకు కానీ పొగాకు కానీ ఇప్పుడు వచ్చిన ఇరవై ఎనిమిది వేల రూపాయల ఇరవై తొమ్మిది వేల రూపాయల ఇది జగన్మోహన్ గారి దయ వల్లే ఈ పొగాకు రైతులకు కూడా డబ్బులు వస్తాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మేము ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తాము. మాకు సరైన టైం ఇస్తే, ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఇస్తే అసెంబ్లీలో పోరాడతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎక్కడికెళ్ళినా ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళలు కాదు, పురుషు పెద్దవాళ్ళు కాదు, చిన్నవాళ్ళు కాదు, చాలా పెద్ద మోసం చేశారు, మాకు అన్యాయం చేశారు. చాలా చక్కగా వ్యవసాయం కానీ అన్నీ చక్కగా పండుతున్న సమయంలో, ప్రతి ఒక్కళ్ళు కూడా హాయిగా బతుకుతున్న సమయంలో వ్యాపారస్తులు కూడా మేము బాగున్నాం, ఇప్పుడు మేము అన్యాయం అయిపోయామని బాధపడుతున్నారు. ఇంత మోసం చేసిన బాబు ఎప్పుడూ మోసం చేస్తాడు, కానీ మీరు నమ్మారు, మోసపోయారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాస్తవంగా దర్శిలో నేను మాట్లాడవలసి వస్తే ఒక నలభై ఐదు నిమిషాలు తక్కువ నాకు మాట్లాడడం చేత కాదు. అంత ఇంట్ర ఇంట్రెస్ట్ ఉన్నటువంటిది దర్శి ప్రాంతం అంటే. నేను మా తాతగారు జన్మించినటువంటి ప్రాంతం. అంతేకాదు, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ దైవం మరణించినటువంటి దశలో ఓదార్పు యాత్ర నిర్వహిస్తూ దానికి కన్వీనర్గా ఉండి గ్రామ గ్రామాన ఆయన విగ్రహాలను నిర్మాణం చేసేటటువంటి దానిలో ప్రతి గ్రామం కూడా వచ్చి మీ అందరిలో మీ వాడిగా భాగస్వామ్యమైనటువంటి నాకు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రాజకీయాలంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చిత్రపటంలోనే ప్రత్యేకమైనటువంటి పరిపాలన దక్షుడిగా ఖ్యాతి గడించినటువంటి రామరాజ్యాన్ని అందించినటువంటి మహానేతగా.